అహల్య ఇంద్రాకి సంబంధించిన వస్తువులున్న పార్సల్ తీసుకోవడానికి దొంగల యామిని ఇంటికి వెళ్తుంది. ఆ పార్సల్ని తీసుకొని బయటికి వెళ్ళబోతుండగా హఠాత్తుగా లైట్స్ ఆన్ అవుతాయి. ఎందుకొచ్చావు అని అందరూ అహల్యని నిలదీస్తుండగా అహల్య ఏమీ చెప్పలేక సైలెంట్గా నిలబడిపోతుంది. ఆ తర్వాత ఐడియా ఆలోచించి శ్రావ్యకి గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పగానే, శ్రావ్య నీ వదిన కాది వదిన నీకు గిఫ్ట్ ఇస్తుందంట అని అనగానే భయంగానే అహల్య శ్రావ్య వైపు చూస్తుంది. శ్రావ్య అహల్య దగ్గరికి వెళ్ళగానే ఆ గిఫ్ట్ బాక్స్ని శ్రావ్య చేతిలో పెడుతుంది అహల్య. మా నిద్ర చెడగొట్టకుండా వచ్చిన పని చూసుకొని వెళ్ళిపోండి అని అంటూ ఉంటాడు శ్రావ్య భర్త. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ శ్రావ్య అని చెప్పి వెళ్ళడానికి వెనక్కి తిరిగి డోర్ ఓపెన్ చేయబోతున్న అహల్యని ఆపేసి, నువ్వు గిఫ్టే ఇచ్చావో ఇంకేమైనా ఇచ్చావో తెలుసుకోవద్దా అంటూ శ్రావ్య ఆ పార్సల్ ఓపెన్ చేయి అని అంటుంది యామిని. దాంతో భయంగానే శ్రావ్య పార్సల్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అందులో నుండి పేపర్స్ బయటపడుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇంకేదో తగులుతుంది శ్రావ్య చేతులకి. ఇంతకీ ఆ పార్సల్లో ఏముంది? ఇంద్రా గుచ్చి నిజం బయటపడనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.